అంటే ఆ ఆ మధ్యలో రింగు అది కూడా అగ్నిగోళంతో చేయడం ఇదే మొదటిసారి చూస్తాను. Supriya, you did the best.
చప్పట్లు గట్టిగా గట్టిగా ఇంకా గట్టిగా. బంగారు తల్లి పేరు సుప్రియ, చాలా అద్భుతంగా చేసిందని.
సుప్రియ నువ్వు ఇప్పుడు హరిప్రియ, హరప్రియ, జనప్రియ. అంటే హరి యొక్క హరుని యొక్క జనుల యొక్క హృదయాలను గెలిచినటువంటి బంగారు తల్లివి అమ్మ. నువ్వు దిగంతాలకు ఈ భరతనాట్య కీర్తిని, కూచిపూడి కీర్తిని నువ్వు వ్యాప్తి చేయాలి, చేస్తావు కూడా. Very soon you are shining like a moon. All the best అన్న. నీకెప్పుడు కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు, దుర్గా మల్లేశ్వరులు, రాధా గోవిందుల యొక్క ఆశీస్సులు, కృప లభించుగాక. హరి ఓం తత్సత్ తల్లి. హరే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దయచేసి అందరూ కూడా ఇక్కడ వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళాలి.
అమ్మా, ఈ లోపు వెనక కూర్చున్న ఆడవాళ్ళు ఇక్కడ ఖాళీలు ఉన్నాయి, మీకు వెనక ఖాళీ లేదనుకుని కూర్చున్నట్టున్నారు, సర్దుకుంటూ ఉండండి. ఈ లోపల ఈ లోపల మీరు చూసుకొని సర్దుకుంటూ ఉండండి అమ్మా.
దీపజ్యోతి పరబ్రహ్మ దీపం సర్వపాపహం దీపేనా సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. అటువంటి ఈ సాయంకాలం మనం దీపారాధన కార్యక్రమంలో ఇక్కడ ఉన్నాము. దీనికి ప్రధానమైనటువంటి అతిథిగా స్వామీజీ వచ్చారు. స్వామీజీ గురించి మనం ఇప్పటిదాకా చెప్పుకున్నది ఎంత చెప్పుకున్నా కూడా వారి గురించి తక్కువ. కాబట్టి మరొకసారి మీ అందరికీ ఇక్కడ కార్యక్రమం గురించి చెప్తున్నా. ఇప్పుడు స్వామీజీ వేదిక మీదకి వచ్చి దీపారాధన చేస్తారు. కానీ మీకు ఎవరికీ కూడా అగరత్తులు అగ్గిపెట్టి కూడా మీకు ఇంకా అందచేయలేదు. కాబట్టి
దగ్గరికి వెళ్ళండి, మైక్ అందట్లేదు.
వెలిగించవద్దు, అప్పుడే ఎవరు వెలిగించవద్దు. స్వామీజీ దీపారాధన చేసిన తరువాత వారి యొక్క అనుగ్రహ భాషణం ఉంటుంది. ఆ భాషణం అయిన తర్వాత స్వామీజీ యొక్క అనుజ్ఞ పొందిన తర్వాత మాత్రమే మీరందరూ కూడా దీపారాధన చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గమనించండి.
ఇక్కడ నేహ, అక్కడ అక్క ఆహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినేవతి ధీనామ విప్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇక్కడ అమ్మ అందరికీ కూడా వేదిక మీద ఫోటో తీపిస్తాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మా నృత్య నృత్యం చేసినటువంటి పిల్లలందరి చేత వేదిక మీద
ఓం నారీరిశోమాపరాధాః येन సుపుత్రాపదే భవంద్రింద్రాగ్నిభ్యామవాధామహేదాన్ వసవోరుద్రాదిత్యాయ పరిష్పృశం అగ్రం చేత్తారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమవతో హవామహే యో గోజిద్ధ నజినస్వజిద్య యమన్నా యజ్ఞం వహవేజుస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రే సమూర్జం దదానాధేనుర్వాకస్మానుపసుష్ఠుదైదో అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఓం ఆచమ్య
ఇక్కడే ఉన్నా, ఆయన పక్కనే నేను ఇప్పుడు దాకా.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. మళ్ళీ చేతులు పట్టుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఒకసారి హాయ్ చెప్తా నా ఛానల్లో, నా తెలిసిపోదు నా ఛానల్. ఒకసారి కలిసామండి ఇద్దరం ఒకప్పుడు.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఉత్తిష్టంతు భూతపిశాచాః యదే భూమి భారకాః యదేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యః ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో ఆదౌ దీపారాధనం కృత్వా.
ఇంతకు ముందు కలిసామన్నయ్య ఇద్దరం. ఇప్పుడు రామాయణంలో చెప్పారుగా అర్చనాలు, అప్పుడు నేను వచ్చా వెంకట శర్మ అని చెప్పి అంటారు ఆయన నన్ను.
నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. జీవనం చ దిశో దిశ ప్రాణో హిమోదేజ్యోవేదో కామస్వం పురుషం జగతో అభిభ్రదగ్నాగ శ్రియవా పరిపాదయా.
వీడియోనా ఫోటోనా?
జ్యోతిష్మతేన్ ద్వాసాదయామి, జ్యోతిష్కృతం ద్వాసాదయామి, జ్యోతిర్విదం ద్వాసాదయామి, సాధాదయామి, జ్వలందేన్ ద్వాసాదయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, జస్సాం త్వా సాధయామి, సాధయామి, బోధయంతేన్ త్వా సాధయామి, జాగ్రతేం త్వా సాధయామి.
Thank you.
ప్రాణాయామే వినియోగ. ఓం భూః భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం దుః ఓం సత్యం తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మా భవద్ధియో దేవసముదం బ్రహ్మభూర్భువస్సువః. సంకల్ప ప్రకారేణ కార్తీక దామోదర యుద్ధం సర్వేషాం భక్తజనానాం కార్తీక దామోదర దేవతా ప్రీతియర్థం దీపారాధనాఖ్యం కర్మ కరిష్యమానః ఆదౌ గణపతి సహిత పార్వతీ పరమేశ్వర దేవతా పూజాం కరిష్యే.
నీకేమో అది ఉంది, చేతులు పట్టుకున్నట్టుంది. నాకు చూడు, ఇది సర్వతీర్థం.
ఓం కర్తృద్రాయ ప్రచేతసే మే సుష్టమాయ ద్రవ్యదేవో జయమసంగమగో హృదే గణానాం ద్వా గణపతి మోహకామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజో బ్రహ్మణస్పదానుశృణ్వన్నోతిభిస్సేదసాద గణపతి సహిత పరమేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి.
రసం చేసినప్పుడే అది పట్టుకున్నట్టు. అర్థం కదా.
తదంగారాధనం కరిష్యే. కలశం గంధపుష్పాక్షరైః అభ్యర్చ్య కలశశ్చ ముఖే విష్ణుః కంఠే సమాశ్రితః మూలే దత్తస్థితో బ్రహ్మ మధ్యే వా త్రిగుణాస్పదాః కుక్షో దదాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోథ యజుర్వేద సామవేదో యథర్వణः అంగైః
రాసవే సప్తద్వీప
పవిత్రే పరిహిచ్యతే ఉక్థేన యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వభూతాన్ని దాన విషయం ఓం విరారాపస్వరారాపశ్చందాపశ్య భోజ్యో దేవస్య భోజయోగస్య సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాపో గంగే దేవనే కృష్ణే గోదావరి సరస్వతే నమో.
ఉండనీలే.
నర్మదా సింధు.
గురు కావేరీ రంగభద్రాజ కృష్ణవేణ్యాజోదమే భాగీరథే విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు దుర్భిక్షయకారకాః.
ఇవ్వచ్చు కానీ నాకు కూడా ఫోను.
ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య సర్వో సంప్రోక్ష్య. ఓం ధ్యాయామి ధ్యానో. వందే శంభోమాపతిం సురగరో వందే జగత్కారణో వందే వన్నరభూషణం మృగధరో వందే పశూనాం పతిమో వందే సూర్య శశాంకవన్యనయనో వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదో వందే శివశంకరో. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి నవరత్నఖచిత హేమసింహాసనార్ఘ్యం అక్షతాన్ని సమర్పయామి.
అన్నయ్య, లాస్ట్లో మా శాఖ బాయ్స్ వెంకన్న స్వామి నేర్చుకున్నాం వెంకన్న ప్రేమ అందరం కలిసి స్వామిని కలుస్తాం ఒకసారి.
పాదయోః పాద్యో హస్తయోః అర్ఘ్యం ఆచమనీయం సమర్పయామి.
మేము మా గురు మా చెప్పే గురువు
స్నపయామి. ఆపోషిష్టామయోహస్తానో వర్జేధాతరామహేళనాయ చక్షుషే యోగస్య భాగే దేహనః ఔషధీరివ మాతరః తస్మారంగమావో యజ్ఞోథ ఆపోజనేధారः శుద్ధోదక స్నానం సమర్పయామి.
మళ్ళీ కలుస్తాను ఒకసారి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రः సూసనాన్యరుషాభదేనో సుధా పూజమానः అభిచంద్ర భక్తవే రాజన్యాపి స్వాహ దశనో దేవసోమా వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి. ఉపవీతం యజ్ఞోపవీతం ప్రేమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం ఆయుష్యమగ్రీం మృతమంజ.